హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చాలా సింపుల్గా ఈజీగా పది నిమిషాల్లోనే రెడీ అయిపోయే ఇన్స్టెంట్ టేస్టీ సొరకాయ గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ గారెలు ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకోవచ్చు, లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా కానీ చేసుకోవచ్చు. మరి ఇంత ఈజీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ఈ సొరకాయ గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ఒక సొరకాయని తీసుకున్నాను. సొరకాయకి పైన చెక్కును మొత్తాన్ని రిమూవ్ చేయండి. సొరకాయ గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి వీలైనంత వరకు లేత సొరకాయని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా పైనున్న చెక్కును మొత్తం తీసేసుకున్న తర్వాత సొరకాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సొరకాయ మధ్యలో సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ రాకుండా పైనున్న గ్రీన్ పార్ట్ మొత్తాన్ని తురుముకొని మధ్యలో ఉన్న ఈ సీడ్స్ అన్నిటిని రిమూవ్ చేసేయండి. సొరకాయ ముక్కలు మొత్తాన్ని ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఇరవై ఇరవై ఐదు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్కను తీసుకోండి. మీరు ఒకవేళ మీరు ఒకవేళ కారం తక్కువగా తినేటట్లయితే పచ్చిమిరపకాయల్ని తగ్గించి తీసుకోండి. తరువాత అందులోనే ఒక చిన్న కొత్తిమీర కట్ట కాడలతో సహా వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ కల్లుప్పుని కూడా వేసుకొని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ కల్లుప్పు అవైలబుల్లో లేకపోతే మామూలు ఉప్పునైనా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి తురుముకున్న సొరకాయ, నాకైతే ఈ సొరకాయ తురుము రెండు కప్పుల వరకు వచ్చింది. రెండు కప్పుల సొరకాయ తురుముకి కప్పున్నర బియ్య పిండిని తీసుకున్నాను. ఇందులో నేను ఇంట్లో ఉండే బియ్య పిండిని యూజ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే బయట దొరికే బియ్య పిండినైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటేనే పిండి పర్ఫెక్ట్గా వస్తుంది. పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక కళాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కేలోపు ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా ఉండలుగా చేసుకోండి. ఉండలు ఖచ్చితంగా ఈ సైజే తీసుకోవాలని లేదు, మీకు నచ్చిన సైజులో చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉండల్ని ఒక ప్లాస్టిక్ కవర్ కానీ పాల కవర్ని కానీ తీసుకొని ఈ విధంగా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న పిండిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్లో వేసిన వెంటనే గారెని కదిలించకండి. ఒక నిమిషం తర్వాత గారెని బ్యాక్కి టర్న్ చేసుకోండి. గారెని ఈ విధంగా బ్యాక్కి ఫ్రంట్కి టర్న్ చేసుకుంటూ కాల్చుకోండి. గారె ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వగానే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ విధంగానే మిగిలిన పిండి మొత్తాన్ని గారెల్లా వేసుకోండి. అంతే, వేడి వేడి సొరకాయ గారెలు రెడీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. మీరందరూ కూడా తప్పకుండా ఈ సొరకాయ గారెల్ని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చూపించిన ఈ సొరకాయ గారెలు మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. ఇలానే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.